అది మూడు నెలల కిందట గ్రామ పంచాయతీ, కానీ నేడు మున్సిపాలిటీ. తమ గ్రామం పురపాలక సంఘంగా మారిందని సంతోషపడాలా లేక ఎక్కడి గొంగలి అక్కడే ఉన్నది అన్న చందంగా ఉందని బాధపడాలా అనే అయోమయంలో ఉంది అశ్వారావుపేట ప్రజానీకం. పేరుకు పెద్దన్న అన్న రీతిగానే మారింది ఈ మున్సిపాలిటీ పరిస్థితి. పాలకుల నిర్వాకంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే చందంగా తయారైంది.
పేరుకే అశ్వరావుపేట మున్సిపాలిటీ, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. నాటి నుంచి జాడపత్తా లేని కమిషనర్, వందల్లో అప్లికేషన్స్ పెండింగ్. గాడి తప్పిన మున్సిపాలిటీ పాలనా వ్యవస్థ చక్కదిద్దండి మహాప్రభో అంటున్న పేట ప్రజానీకం. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన పన్నెండు మున్సిపాలిటీలలో అశ్వరావుపేట ఒకటి. మేజర్ గ్రామ పంచాయతీగా ఉన్న అశ్వరావుపేటలో పేరాయిగూడెం, గుర్రాల చెరువు గ్రామాలు విలీనం చేస్తూ మున్సిపాలిటీగా ఏర్పాటు చేసింది నేటి కాంగ్రెస్ సర్కార్. గత రెండు వేల ఎనిమిదిలోనే అశ్వరావుపేట మున్సిపాలిటీ ప్రతిపాదనలు తెరపైకి వచ్చాయి. జనాభా లెక్కల ప్రకారం అది సాధ్యం కాలేదు. రెండు వేల ఇరవై రెండులో మళ్లీ మున్సిపాలిటీ వైపుగా కార్యాచరణ ప్రారంభమైంది. దాదాపు పదేళ్లుగా సస్పెన్షన్లో ఉన్న అశ్వరావుపేట మున్సిపాలిటీ కార్యరూపం దాల్చింది. తెలంగాణ అవతరణ అనంతరం కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, మున్సిపాలిటీల ఏర్పాటులో అశ్వరావుపేట మున్సిపాలిటీ ప్రతిపాదనను నాటి పాలకులు తోసిపుచ్చారు. దాదాపు దశాబ్దం వెనక్కుపోయిన అశ్వరావుపేట మున్సిపాలిటీ ప్రతిపాదన సర్కారు మారిన తర్వాత నూతన మున్సిపాలిటీగా అశ్వరావుపేటకు తిరిగి ప్రతిపాదనలు పంపించారు. దీంతో రేవంత్ సర్కార్ దీనికి ఆమోదం తెలిపింది. అశ్వరావుపేట ప్రజల కలను సాకారం చేసింది. అశ్వరావుపేట, పేరాయిగూడెం, గుర్రాల చెరువు మూడు పంచాయతీలతో ఏర్పాటైన అశ్వరావు మున్సిపాలిటీలో ముప్పై ఒక్క వేల ఏడు వందల ఆరు మంది జనాభాతో పన్నెండు కోట్ల పైగా ఆదాయం వస్తుంది. పంతొమ్మిది వందల అరవైలో అశ్వరావుపేట గ్రామ పంచాయతీగా ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పేరాయిగూడెం, రెండు వేల పద్దెనిమిదిలో గుర్రాల చెరువులు గ్రామ పంచాయతీలుగా ఏర్పడ్డాయి. ఈ మూడు కలిపి అశ్వరావుపేట మున్సిపాలిటీగా మారడంతో వీటి శకం ముగిసింది. అశ్వరావుపేట మున్సిపాలిటీతో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పురపాలక సంఘాల సంఖ్య ఐదుకు చేరింది. అయితే తమ గ్రామం మున్సిపాలిటీగా మారిందని సంతోషపడాలా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని బాధపడాలా అర్థం కాని పరిస్థితి నెలకొందంటున్నారు అశ్వరావుపేట ప్రజానీకం. ఎందుకంటే మున్సిపాలిటీగా ఆవిర్భవించి మూడు నెలలు గడుస్తున్నప్పటికీ నేటికి ఇన్ఛార్జ్ కమిషన్ నేతృత్వంలోనే పాలన కొనసాగుతోంది. అయితే ఇన్ఛార్జ్ కమిషనర్ ఇవాల్టికి కూడా జాడపత్తా లేడట. అతిథి పాత్రకే ఆయన పరిమితం కావడంతో నెలల కాలంగా మున్సిపల్ కార్యాలయ సేవలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. అధికార వ్యవస్థ లోపం కారణంగా మున్సిపాలిటీ పరిధిలో సమస్యలు తిష్ట వేసుకుని ఉన్నాయి.
అశ్వారావుపేట మున్సిపాలిటీగా మారుతుంది. చంద్రుని సంతోషపడుతున్నాం, ఆనందపడతాం. కానీ మున్సిపాలిటీ అయిన తర్వాత ఒక్క పని కూడా పూర్తి స్థాయిలో అక్కడ సక్రమంగా నిర్వహించబడతలేదు. ఎందుచేతంటే ఇక్కడ ఇచ్చినట్టు ఆఫీసర్లు అందరూ కూడా బయట ప్రాంతాల్లో పనిచేస్తే ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు కాబట్టి ఎప్పుడు వస్తున్నారో తెలియట్లేదు. గ్రామస్తులు ఏ పని ఉండి అక్కడ మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళినా కూడా ఆ కమిషనర్ కానీ డిపో కానీ ఎవరు అందుబాటులో లేకపోవడంతో కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. వీళ్ళ కోసం చెప్పి మళ్ళీ పాల్వంచో కొత్తగూడెం సత్తుపల్లి అటు వెళ్ళాల్సి వస్తుంటే రోజు కూలి వదులుకొని కూడా సాధారణ ప్రజలు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది. ఇలాంటిది ఉండకూడదని చెప్పి కోరుతా ఉన్నాం. వారంలో కనీసం రెండు రోజులైనా మూడు రోజులైనా ఉండే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో మరి స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. లేకపోతే ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆ ఇబ్బంది రాకుండా చూడాలని చెప్పి మీకు ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మున్సిపల్ కార్యాలయ పరిధిలో వందల సర్టిఫికేట్లు కమిషనర్ సంతకం కోసం వేచి చూస్తున్నాయి. మూడు నెలలుగా ఇన్ఛార్జ్ కమిషనర్ పాలన కొనసాగుతున్నప్పటికీ నేటికి కమిషనర్కు డిజిటల్ సైన్ ఇష్యూ కాలేదు. కమిషనర్ అశ్వరావుపేటకు రాలేదు. దీంతో వందలాది అప్లికేషన్స్ పెండింగ్ పడ్డాయి. మరోవైపు మున్సిపాలిటీలో శానిటేషన్ పనులు కూడా అంతంత మాత్రంగానే కొనసాగుతున్నాయి. స్థానిక సిబ్బంది మాత్రమే కార్యాలయంలో కనిపించడం, అధికారులు లేకపోవడంతో ఏ సమస్యని ఎవరికి అడగాలో అర్థం కాక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
పేట మున్సిపాలిటీ అయిందని ఆనందపడుతున్నాం, కానీ సమస్యలు చూస్తే మాత్రానికి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. ఈరోజు పరిస్థితులు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో వారు పాల్వంచకి, కొత్తగూడానికి, అశ్వరావుపేటకి మూడింటికి ఇన్ఛార్జిగా ఉండటం వల్ల ఆ కమిషనర్ గారు ఎప్పుడు వచ్చి ఎప్పుడు వెళ్తున్నారు అన్నది ఇక్కడ తెలియని పరిస్థితి ఉంది. ఎవరికన్నా డెత్ సర్టిఫికేట్లు కానీ బర్త్ సర్టిఫికేట్ల కోసం కానీ ఒక ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఎవరు కూడా అధికారులు అందుబాటులో లేక సామాన్య ప్రజలందరూ కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఒక పూర్తి స్థాయి కమిషనర్ని ఇక్కడ నియమిస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కొంత చక్కదిద్దుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి
మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ప్రభుత్వ అధికారులు కానీ చొరవ చూపించకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు మున్సిపాలిటీ కార్యాలయంలో ఎవరికి అర్జీ చేయాలో తెలియని అయోమయం నెలకొంది. ఇటీవల ప్రభుత్వం భూభారతి చట్టం, అటు ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై అవగాహన కల్పించాల్సిన అధికారులు దిక్కేలేరు. దీంతో అర్జీదారులు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో అధికారులను మున్సిపాలిటీ కార్యాలయానికి కేటాయించాలని, సత్వరమే మున్సిపల్ సేవలు పూర్తి స్థాయిలో కొనసాగించాలని కోరుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎల్ఆర్ఎస్ కూడా వచ్చి పడింది. మరి ఎల్ఆర్ఎస్ అంటే ఏంటి, ఎల్ఆర్ఎస్ ఎందుకు కట్టాలా, మరి ఒక ప్లాట్ ఉంటే కట్టాల్సింది రెండు మూడు ప్లాట్లు ఉన్న ఎలా కట్టాలా, ఏ ప్లాట్ కాపరేట్ సపరేట్ కట్టుకోవాలా, ఈ వివరాలన్నీ కూడా సరైన స్థాయిలో చెప్పలేని పరిస్థితి ఇక్కడ ఏర్పడతా ఉంది. చెప్పేందుకు అధికారులు లేరు. మరి పాతగా ఉన్నట్టు వర్కర్స్ని ఎవరిని పంపించేసి ఎల్ఆర్ఎస్ కట్టు, డబ్బులు ఇచ్చే లేదు ఇదని చెప్పంటే ఇది కూడా చాలా తీవ్రమైన పరిస్థితి కనపడతా ఉంది. అసలు ఎల్ఆర్ఎస్ గురించి పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తూ ఆ ప్లాట్ల యొక్క యజమానులతో ఆ డబ్బులు వసూలు చేసేదానికి కూడా మనం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. దీన్ని చెప్పడానికి కూడా మున్సిపాలిటీలో వాళ్ళు ఎవరు అధికారులు లేరు. చాలా ఇబ్బందికర పరిస్థితి కనపడుతుంది. మున్సిపాలిటీలోకి వెళ్తే ఏ పని ఎవరు చెప్పాలో ఎప్పుడు అవుద్దా లేదో కూడా తెలియని పరిస్థితి కనపడతా ఉంది. ఎవరిని ఏది అడిగినా కూడా సరైన సమాధానం రావట్లేదు. కాబట్టి దీన్ని దృష్టి పెట్టుకోమని కోరుతా ఉన్నాం. దీన్ని అవగాహన చేసుకుని మన జిల్లా కలెక్టర్ గారు కానీ ఆయనతో పాటుగా మరి ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ దృష్టి పెట్టి తీసుకొచ్చేటక్క ఏదైతే మున్సిపాలిటీ ఉందో దాన్ని ముందు తీసుకెళ్లే కార్యక్రమం కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఎల్ఆర్ఎస్ కట్టమని చెప్పి మైకులు పెట్టి మున్సిపాలిటీ పరిధిలో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ ఏదైతే వ్యక్తులకి దాని గురించి పూర్తిగా చెప్పే అధికారి కూడా అందుబాటులో లేకపోవడం, ఆ ఏదైతే ఎల్ఆర్ఎస్ కట్టాలనుకున్న వ్యక్తి ఇన్ఫర్మేషన్ కోసం ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి రెండు చోట్ల భూమి ఉన్నప్పుడు ఆయన ఏది కట్టాలన్నది అర్థం కాని పరిస్థితుల్లో చెప్పే అధికారి కూడా అందుబాటులో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం.
రెగ్యులర్ కమిషన్ నియమిస్తే తప్ప తమ సమస్యలు తీరవంటున్నారు అశ్వరావుపేట ప్రజలు. పారిశుద్ధ్యం మొదలు అధికారిక సేవల వరకు కొనసాగాలంటే పూర్తి స్థాయిలో కార్యాలయానికి సిబ్బందిని ఏర్పాటు చేయాలంటున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే, జిల్లా మంత్రులు దృష్టి సారించాలని, రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన అశ్వరావుపేట మున్సిపాలిటీని ప్రకటనకే పరిమితం కాకుండా శాఖపరమైన చర్యలను పూర్తి చేయాల్సిందిగా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.